హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటంటే రాగి పిండి అనమాట. మా ఇంట్లో రాగి పిండి ఉంది. అసలు ఏ రెసిపీ చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు రాగి పిండితోటి. మీకేమైనా తెలిస్తే రెసిపీస్ నాతో షేర్ చేసుకోండి. నాకు అసలు ఏది తెలియదు రాగి పిండితోటి ఏం చేస్తారో. ఒక రాగి గట్క, రాగి రొట్టె, మళ్ళీ అంబలి అనేది చేస్తున్నాం. నాయనమ్మ ఎక్కువ అంబలి అయితే చేస్తుండే. ఎండాకాలం వచ్చిందంటే మా ఇంట్లో కంపల్సరీగా అంబలి అనేది ఉండేదన్నమాట మా ఇంట్లో. కాకపోతే నేను తాగేదాన్ని కాదు. మా అమ్మ, మా డాడీ, మా నాయనమ్మ, మా తాత, మా తమ్ముడు ప్రతి ఒక్కరు తాగుతుండే, నేను తాగకపోతుండే. ఎందుకంటే ఎందుకో నాకు అది దాన్ని చూస్తే నచ్చకపోయేది, దాని టేస్ట్ కూడా అంత నాకు నచ్చకపోయేది. సో అప్పుడు అంటే మనకి దాని వాల్యూ తెలియదు, దాని బెనిఫిట్స్ తెలియదు కాబట్టి అప్పుడు తాగలేదు. బట్ ఇప్పుడు మనకు తెలుసు కదా వాల్యూ అదేంటిది అసలు, అది మన బాడీకి ఎంత యూజ్ అవుతుంది అనేది తెలుసు కాబట్టి. సో రాగి పిండి ఉంటే దాన్ని ఎట్లనో అలా యూజ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఒక కప్పు చపాతీ పిండికి 2 కప్పుల రాగి పిండి వేసుకొని చపాతీలు వేసుకొని ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసినాం. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. Please like, subscribe and support my channel. Bye.